హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలో రేపటి నుంచి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు, IMD హెచ్చరిక అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. అంటే ఏ జిల్లాలకి ఎక్కువ వర్షపాతం ఉంటుంది ఏంటనేది పూర్తిగా తెలుసుకుందామండి. ఇక గత నెలలో సగటు వర్షపాతం కూడా నమోదవ్వక మండే ఎండలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న ఏపీ ప్రజలు. అయితే జూలై నెలలో రాష్ట్రంలో అక్కడక్కడ కురుస్తున్న వర్షాలకు వాతావరణం కాస్తంత చల్లగానే ఉందని చెప్పవచ్చు. ఇక పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ కోస్తా తీరం మీదుగా ఆవర్తనం విస్తరించి ఉండడంతో రాగల 24 గంటల్లో రాయలసీమ, కోస్తా జిల్లాల్లో ఈదురుగాలులతో వర్షాలు కురుస్తాయని, పిడుగులు కూడా పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లా, అలాగనే పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, చిత్తూరు, శ్రీకాకుళం, విజయనగరం, కృష్ణా, తిరుపతి, నంద్యాల, శ్రీ సత్యసాయి, అన్నమయ్య జిల్లాల్లోనే కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు పడతాయని, ఈ నెలలో దాదాపుగా అన్ని జిల్లాల్లో సాధారణ వర్షపాతం నమోదవుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక అరేబియా సముద్రంలో ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. దీని ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురవనున్నాయని వాతావరణ శాఖ చెబుతుంది. ఇక పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ కోస్తాకు ఆనుకొని ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఇక ఈ నెల 10వ తేదీ వరకు దక్షిణాది రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురవనున్నాయి. ఇప్పటికే ఏర్పడిన అల్పపీడనానికి తోడు బంగాళాఖాతంలో ఈ నెల 15వ తారీఖున మరో అల్పపీడనం, ఈ నెల 23వ తారీఖున ఇంకో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక 23వ తేదీన ఏర్పడే అల్పపీడనం బలహీనపడి వాయుగుండంగా మారుతుందని, దీనివల్ల భారీ వర్షపాతం రాష్ట్రంలో నమోదవుతుందని వెల్లడించింది. మరోవైపు తెలంగాణలో కూడా జోరుగా వానలు పడుతున్నాయి. ఇక రానున్న 4 రోజుల పాటు తేలికపాటి జల్లులు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల నుంచి కొన్ని జిల్లాల్లో మోస్తరుగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. చూశారు కండి, మొత్తం మీదుగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఏదైతే రానున్న 2-3 రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని IMD హెచ్చరికలు అయితే జారీ చేసింది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. వాతావరణానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.